హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఏంటి కెటిల్ పట్టుకొని ఈవిడేంటి ఇలా ఉందని అనుకుంటున్నారు కదా. ఈ కెటిల్లో మనం మన పిల్లలు మన భర్త ప్రాణాన్ని కాపాడుకోవాలండి. మనం చాలా హడావుడి హడావుడిగా భర్త ఆఫీస్కి వెళ్ళిపోవటం, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవటం, ఆ టైంలో మనం ఏం చేస్తామంటే కెటిల్ని ఇలా ఓపెన్ చేసేస్తాం. ఇలా ఓపెన్ చేసేసి నీళ్లు పోసేస్తాం. నీళ్లు పోసేసి వెంటనే వేడి చేసేసి సీసా ఇలా సీసాల్లో పోసేయడము ఏదో ఒకటి చేసేస్తాం కదా. కానీ నేను నిజంగా పొద్దుట పొద్దుట చాలా హడావుడిగా ఉంటాం. మనం మంచినీళ్ళు కూడా తాగలేనంత హడావుడిగా ఉంటాం. వాళ్ళకి బాక్సులు రెడీ చేయటం. దేవుడు నిజంగా కాపాడారండి. మా వారి ప్రాణాలనే నేను కాపాడుకున్నాను. ఆ దేవుడు కాపాడాడు, నేను కాదు. నేను ఏం చేశానంటే మామూలుగా రోజు ఇందులో నీళ్లు పోసేసి వే గోరచ్చని నీళ్లు ఇలా సీసాలో పోసేస్తాను అనమాట. ఈ సీసాలో పోసేస్తాను. అయితే ఈ సీసాలో పోసిన తర్వాత ఆయన టిఫిన్ తింటున్నారు. ఆ రోజు ఎందుకో నాకు దాహం వేసింది. ఎప్పుడు పొద్దుటే వాళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత అన్నీ మనం తినటం తాగటం చేస్తాం కదా. దాహం వేసిందని చెప్పి నీళ్ళని ఇలా నోట్లో వేసుకున్నానండి. నోటి నిండా ఏంటో పురుగులు పురుగులుగా ఏంటోలా అనిపించింది. ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, వీడియోలు వీడియోల కోసం నాకు లైక్స్ షేర్స్ సబ్స్క్రైబర్స్ రావటం కోసం చేయట్లేదండి. మనం యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నామంటే చాలా కష్టపడి చేయాలి. రెండు మూడు రోజులు ఈ ఎడిటింగ్కే సరిపోద్ది. వ్యూవర్స్ లేరనుకోండి, వ్యూ ఎక్కువ మంది చూడట్లేదు అనుకోండి, వాళ్ళు ten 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 marks cut చేసేస్తూ ఉంటారు. మనం వైకుంఠపాళిలో పెద్ద పాము ఉంటుంది చూడండి, ఆ పైకి వెళ్తాం గెలిచిపోతాం అనుకుంటాం, అలా ఢామని కింద పడేస్తారండి. యూట్యూబ్ చేయటం ఏమీ తేలిక కాదు. ఎంత కష్టపడి చేస్తామో ఎంత కష్టపడి చేస్తామో వ్యూవర్స్ చూడనప్పుడు వాడు మనం పైకి వెళ్ళిపోతాం, కింద డబ్బని పడేస్తాడు. అది పైకి వెళ్ళలేమండి. మరి చాలామంది ఏంటో నాకు ఇన్ని డబ్బులు వచ్చినాయి అన్ని డబ్బులు వచ్చినాయి అంటారు. ఆ దేవుడి సాక్షిగా నాకు ఏ డబ్బులు రాలేదు. ఒకవేళ వచ్చినా నా సొంత డబ్బులతోనే నా పక్షులకి అనాథులకి నిస్వార్థంగా సేవ చేసుకుంటాను. ఏది ఎక్స్ట్రా డబ్బు వచ్చినా సరే అవి సేవలకు వెళ్ళిపోతాయండి. తల్లిదండ్రులు చేసే పాపాలు మోసాలు మన పిల్లలకి జీవితాంతం మనం వాళ్ళని చూసుకుంటూ ఉంటాం కదా, వాళ్ళ మీద చూపిస్తారండి. మా తల్లిదండ్రులు మాకంత నీతిగా బతకాలని చెప్పారండి. అయితే ఈ విషయానికి వద్దాము. నేను మామూలుగా నీళ్లు పోసాను, గోరచ్చగా చేశాను, సీసాలో పోసాను, మంచినీళ్ళు తాగాను. నోటి నిండా ఏంటో పురుగులు పురుగులుగా అనిపించి వెంటనే అది మనం సింక్లో ఊసేస్తే తెలియదు కదా, ఒక ప్లేట్ తీసుకొని ఊసాను అనమాట. బా నిజంగా ఈ ఇందులో మనం ఇలా వదిలేస్తాం కదండి, బల్లల మీద పెట్టి వదిలేస్తాం. రాత్రిళ్ళు బల్లులు వస్తాయి, మనకు తెలీదు. బల్లి గొద్దండి, బల్లి లెట్రిన్ ఇక్కడ ఉందన్నమాట. అది నీళ్ళ నీళ్ళు నీళ్ళు పోసేసాను కదా, నీళ్ళలోకి వెళ్ళిపోయింది, తెలియలేదు. నోట్లో అంత స్మెల్, అదొక రకమైన స్మెల్. నేను దేవుడా నా భర్తని బతికించడం కోసం నాకు ఎంత చేసేవా అంటే పొద్దున్న లేవంగానే బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకొని అవన్నీ చేసుకో. మనం ఏదో విధంగా ఇప్పుడు లైఫ్ స్టైల్ వే మారిపోయిందండి. మనం చక్కగా దేవుడి స్మరణ చేసుకున్నా చాలు. దయచేసి నా భర్త ప్రాణాలు కాపాడానండి.
ఆ దేవుడు కాపాడారు, నేను కాదు. ఒక్కటే చెప్తున్నానండి, దయచేసి మనం ఇలా ఓపెన్గా వదిలేస్తాం, ఇక్కడ నొసములు పడతాయి, ఎలాంటి రకాల పురుగులు పడతాయో తెలీదు. ఎక్కువ వర్షాకాలం మనకి జ్వరాలు అవి వస్తాయండి. నేను అందుకే అనుకుంటానేమో జ్వరాలు అవి వస్తూ ఉంటాయి. ఇక్కడ నొసములు ఉంటాయి, వివిధ రకాలైన పురుగులు ఉంటాయి. బల్లి గొద్ది ఇక్కడ అంటుకుపోయిందండి, అంటే అంటుకుపోయిందో ఏమైందో తెలీదు. వేడి నీళ్ళు, గోరచ్చని నీళ్ళు కదా, చక్కగా కరిగిపోయింది, సీసాలోకి వెళ్ళిపోయింది. దయచేసి నా మనవండి, ఇలా మనం నీళ్ళు ఇందులో పట్టుకున్నా ఏం చేసుకున్నా అప్పుడు నాకు ఐడియా వచ్చిందండి, చీరల కవర్లు ఏ కవర్లు లేకపోయినా మనం కవర్లు కొనుక్కోవచ్చు కదండి. ఆ కవర్ని ఇదిగోండి, ఈ కవరు, వీటిని మనం ఇలా కవర్తో కప్పేయండి. క్లాత్లు కూడా వద్దు, క్లాత్ క్లా ఇలా కవర్తో కప్పేయండి. మేము క్లాత్లు వేస్తామండి అంటారు, క్లాత్ కూడా కనపడని సూక్ష్మ క్రిములు ఉంటాయండి. ఈ కవర్ పైన మాసిపోయినప్పుడు నేను ఇది పడేసి వేరే కవర్ వేసుకుంటా ఉంటాను, లేకపోతే దీన్నే సర్ఫ్తో ఉతికేసుకుంటానండి. దయచేసి ఇలా కవర్లో వేసేసుకోండి, కవర్లతో కప్పండి. అదొకటి. బ్రష్ల మీద కూడా అండి, మనం బ్రష్ చేసేసుకొని పెట్టేస్తాం కదా, వాటి మీద కూడా తెలియని క్రిమి కీటకాలు ఉంటాయి. మన పిల్లలు భర్త అందరూ బ్రష్లు చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఏయో ఒక కవర్ ఇలా ఇలా పెట్టేయండి చాలు. నేను అసలు నిజంగా దేవుడు కాపాడాడండి, చూసారా. దయచేసి కెటిల్ మీద మీరందరూ కవర్ వేయండి. మన పిల్లల్ని మన భర్త గారిని మనం మనం కాపాడుకుంటాము. ఆ దేవుడి దయ వలన ఆ రోజు వీళ్ళు హడావుడి హడావుడిగా సలాడ్లు టిఫిన్లు తినేస్తారు, ఆ నోట్లో అన్నం అయ్యి ఉంచేసుకుని మంచినీళ్ళు తాగేస్తూ ఉంటారు. వాటితో పాటు అవి వెళ్ళిపోయినాయి అనుకోండి, ఎంత ప్రమాదం అయ్యేదో. నోట్లో ఇడ్లీ ఉంచేసుకుంటారు, నీళ్ళు తాగేస్తారు, అయిపోయిందని పరిగెత్తేస్తారు. పిల్లలు అంతే, భర్త అంతే. దయచేసి నా మనమండి, మనం ఇలా పెట్టేసుకుంటే చాలు.